సిద్ధిరస్తు. అందరూ కూడా తథాస్తు అనుకోండి. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత. మీరు వచ్చేనే ఉండండి, ఇక్కడ పూజ వినండి అంతే. పూర్వే ఋగ్వేదాయ నమః, దక్షిణ యజుర్వేదాయ నమః, పశ్చిమే సామవేదాయ నమః, ఉత్తరే అథర్వవేదాయ నమః, మధ్యేవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పుష్పం సమదక్ష ఒక రూపాయి బిళ్ళ దాటి అక్కడ పెట్టండి. శక్త్యాః సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. మంగళ నీరాజన దీపం ఒక్కసారి మంగళహారతి చూపించండి. మంగళ నీరాజన దీపం దర్శయామి. సమ్రాజంచ విరాజంచ విశ్వయాచ గృహే మహాపరిపాదయ. ఒక్కసారి అందరు ముట్టండి, అందరు ముట్టండి. అమ్మ మీరు కూడా ఆ కలశాన్ని చేతిలో పెట్టుకోండి, వాళ్ళ మీ భర్త చేతిలో పెట్టండి ఆ కలశాన్ని. మీరు మీదకి పెట్టండి. ఓం వృద్ధిం భవంతో భవంతో 3 సార్లు కిందికి మీదికి అనండి. మీరు కింద చేయి పెట్టండి, ఆరు వాళ్ళు కింద చేయి పెట్టాలి. దోషులు. ఓం వృద్ధిం భవంతో భవంతో 4 దిశలు నీళ్లు చల్లండి. ఓం ఆగు, నేను చేతితో చూపిస్తా. పూర్వే ఋగ్వేదాయ నమః, తూర్పు ఇటు. పూర్వే ఋగ్వేదాయ నమః, ఇటు ఇటు సైడ్ వెళ్ళండి. దక్షిణే యజుర్వేదాయ నమః, పశ్చిమే సామవేదాయ నమః, ఉత్తరే అథర్వణవేదాయ నమః, మధ్యే అక్కడ మీద ఊర్ధ్వాయ సమాధ్యంత ఇతర దిశ యాచ్ఛ దేవత ఏతస్యాం తేతాభ్య నమః. అమ్మ ఆ పువ్వుతోటి నెత్తి మీద నీళ్ళు చల్లుకోండి. ఓం అగ్నిర్వసుర్భవ ఆదిత్యావతయో భవ. చాలా చోట్ల చూసారు తప్పు. భర్త చల్లుకున్న తర్వాత భార్య చల్లాలి, భర్త మొదలు. ఓం అగ్నిర్వసుర్భవ ఆదిత్యావతయో భవ. నాకు చెప్పకు, గోత్రాభివృద్ధిరస్తు, మీ గోత్ర వంశాభివృద్ధిరస్తు, నిరంతరం ధర్మ సిద్ధిరస్తు. అందరు కూడా తథాస్తు అనండి. ఓం శ్రీ మహాలక్ష్మి. మళ్ళా చెంబ అక్కడ పెట్టండి. యథాస్థానం కృత్వా స్థానాంతరేణ వస్త్రము గౌరమ్మకు వస్త్రం వేయండి. వస్త్రం గౌరమ్మ మీద పసుపు కుంకుమ వేయండి. గంధాం సమర్పయామి. కుంకుమ కామ సంభవ కుంకుమ విలేపనం సమర్పయామి. అభిర్గులాలం సమర్పయామి. ఆ అమ్మవారికి పూలు పెట్టండి. పుష్పై పూజయామి. ఓం గౌర్యే నమః, ఓం పద్మాయ నమః, ఓం శశి
కలిగించను. ఇది శ్రీ తృతీయోధ్యాయ రక్షాకాండ సమాప్తం.
తృతీయోధ్యాయ. హరి.
నమః. బోలో శ్రీ సత్య సాయి బాబా की బోలో శ్రీ సత్య సాయి బాబా की. ఓం
నిశాచరో రక్షణ
శ్రీవర్చస్యమాలోకోభ్యమాయుధాక్షోపరక్ష కంకణం నిశాచరో రక్షణ వృద్ధి కంకణం శుభం శుభం రక్షణ వృద్ధి కంకణం.
కంకణం నిశాచరో రక్షణ కంకణం కరోమి ధ్వంస శుభం శుభం రక్షణ శుభవృద్ధి కంకణైశ్చ మనోవాంఛాభిసిద్ధిరస్తు అక్షింతలు మనోవాంఛాభిసిద్ధిరస్తు అనుకూలత సిద్ధిరస్తు దినదినాభివృద్ధి ప్రాప్తి.
శ్రీ సత్యసాయినాథ దేవత ప్రసాద సిద్ధిరస్తు రక్షాబంధనం కుర్యాత్.
వేదములు నుతించిన అవ్యక్తమగు నిర్గుణ పరబ్రహ్మను తలచి అన్యాయ అక్రమ అధర్మ మార్గములలో స్వేచ్ఛా విహారులై ఉన్నారు. అట్టి వారికి సత్యధర్మ శాంతి ప్రేమల నిజతత్వమును, వర్ణాశ్రమ ధర్మముల యొక్క యథార్థ స్థితి, వేదమూలమైన సనాతన ధర్మం యొక్క క్రమ పద్ధతిని యావత్ భారతదేశంలో మూల మూలనున్న శాంతి సౌఖ్యములను అందించి విశ్వ కళ్యాణమునర్చుటే భగవానుల ముఖ్య లక్ష్యము. శ్రీరామావతారంలో రావణ వధానంతరము అయోధ్య పట్టాభిషిక్తులైన పిదప తమ రాజ్యంలోని ప్రజలందరినీ సమకూర్చి సనాతన ధర్మములను విపులముగా బోధించి వారిని ధర్మాచరణ బద్ధులను గావించెనని శ్రీ తులసీదాసు గారి రామాయణంలో కలదు. ఆ సామ్రాటు ఆయుధములు లేని విజయవీరుడు, పరివారము లేని బలశాలి, సర్వత్రా ప్రకాశించు జ్ఞానభాస్కరుడు, అన్ని రూపములు తానై అంతటా నిలిచి రక్షించి ప్రతాపశాలి, నామస్మరణ మాత్రమున భయశోకములు నివారణ చేయు పుణ్యరాశి, సర్వదేవతా స్వరూపుడు, సర్వశక్తి స్వరూపుడు, సర్వమంత్ర స్వరూపుడు, సర్వము తానే అయి ప్రకాశించు బాబా ప్రజలకు భక్తి జ్ఞాన వైరాగ్యములు ప్రబోధించి ఖండ ఖండములను అఖండ లీలలను మహిమలను చూపుచున్నారు.
చదవండి మంచిగా. టీచర్ మందిరం ఇట్లా స్వామి. సో తిరుపతి మోడల్ కట్టినాం. చాలా ఆనందం. సో అక్కడ గోపురాలు ఎదురు స్వామి ముందు కూడా ఇట్లా ఆలయం ఉంటుంది ఈ రకంగా.
లీల ఆధ్యాత్మిక తత్వము, సాధనా మార్గములు, వర్ణాశ్రమ ధర్మములు, క్రమశిక్షణ విధానములు పామరజనులకు విశదంగా బోధించి ప్రశాంత జీవనం సాగించి సుఖించినట్లు చేయుట ఈ సభల లక్ష్యం.
స్వాగతం, సుస్వాగతం, అభినందనలు. స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు, భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులతోటి ఈరోజు అనంతపూర్ వాస్తవ్యులైనటువంటి స్వామి చిరకాల భక్తులైనటువంటి వారి యొక్క ఫ్యామిలీ తోటి చాలా అనుబంధం ఉన్నటువంటి అక్కడ మన ట్రస్టీ గారు రత్నాకర్ గారితోటి చాలా చాలా దగ్గర సంబంధం ఉన్నటువంటి మహనీయులు మన సుగాలి నారాయణ గారు ఇక్కడ జగిత్యాల జిల్లా జడ్జిగా వచ్చారు. సో మనందరి అదృష్టం వారు స్వామి అటెండ్ అవుతా అని చెప్పేసి, సో మన ఫోన్ నెంబర్ కనుక్కొని మరి ఇక్కడ మందిరం ఉంటే నేను వస్తానని చెప్పేసి అంటే, సార్ తప్పకుండా రండి, మందిరం ఉంది, కార్యక్రమాలు బాగా జరుగుతాయని చెప్పేసి నిన్న వారు వెళ్ళి పర్సనల్గా కలిసి వారికి ఇన్విటేషన్ కూడా ఇచ్చి రావడం జరిగింది. మన కార్యక్రమం తెలపడం జరిగింది. సో వారు తప్పకుండా వస్తానని చెప్పేసి రావడం జరిగింది. సో ధన్యవాదాలు సార్, thank you వచ్చినందుకు. సో స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ నిండుగా ఉండాలని చెప్పేసి మేమందరం సత్యసాయి సేవా సమితి జగిత్యాల పక్షాన స్వామిని ప్రార్థిస్తున్నాము. మా అందరిని ఉద్దేశించి ఒక 2 నిమిషాలు మేము మాట్లాడుతున్నాము.
నాకు నమస్కారాలు. మరి నేను ఇక్కడ వచ్చి దాదాపుగా 2 years అవుతుంది. లాస్ట్ ఇయర్ నాకైతే తెలియదు, కానీ తర్వాత ఇయర్ నేను కనుక్కొని ఇక్కడ ఎక్కడ ఉంది బాబా యొక్క టెంపుల్ ఎక్కడ ఉందంటే బాబా టెంపుల్ అని చెప్పిన తర్వాత నేను రావడం జరిగింది. మరి నేను చిన్నప్పటి నుంచి స్వామి డివోట్స్ని.
మరి ఎన్నో మరి బాబా యొక్క జన్మదినకు వచ్చేసి ఉత్సవాలకు పుట్టపర్తి వెళ్ళడం జరిగింది. మరి అక్కడే మరి మా మేడం కూడా చదవడము, మరి పిల్లోడు కూడా అక్కడ స్టడీ చేయడము. ఈరోజు మరి మా ఫ్యామిలీ ఒక ఉన్నత స్థాయి ఉన్నారంటే బాబా యొక్క ఆశీర్వాదం వల్ల. మరి బాబా చెప్పింది ఏంటంటే కొన్ని విషయాలు చెప్పిన విషయాలు చాలా ప్రపంచంలోనే గొప్ప విషయాలు స్పిరిచువల్గా. మరి ఎన్నో విదేశాల నుంచి కూడా పుట్టపర్తి బాబా ఉన్నప్పుడు విదేశీయులు, ఎందుకంటే ఫారిన్ వాళ్ళు కూడా అంత ఈజీగా ఎవరు కూడా బిలీవ్ చేయరు. మరి అక్కడ వచ్చి ఎన్నో రోజులు కూడా అక్కడ కూడా వచ్చి స్వామి యొక్క కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. మరి స్వామి చెప్పింది ఏంటి విషయం అంటే తప్పనిసరిగా మనందరూ వచ్చి శాంతి, ప్రేమ, అందరు ప్రతి వ్యక్తిని మనం ప్రేమించాలి, ప్రతి వ్యక్తిని గౌరవం ఇవ్వాలి. ఏ వ్యక్తిని కూడా మనము ఎలాంటి సమస్యలు వచ్చినా వాళ్ళని కూడా మనము తన వంతు సహాయం చేయాలని చెప్పేసి బాబా చెప్పిన విషయాలు. మరి ప్రపంచంలోనే మన సంస్కృతి చాలా గొప్ప సంస్కృతి కూడా బాబా యొక్క డీటెయిల్ అన్ని విషయాలు కూడా చెప్పారు. కాబట్టి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరి భక్తులందరికీ నమస్కారం తెలియజేసుకుంటాను. Thank you, thank you so much.
ప్రజానాం భవతి మాత ఆయుష్మంతం కరోతు వంశాభివృద్ధిరస్తు. శ్రీ సత్యసాయి బాబా సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. మనోవాంఛాభిష్టసిద్ధిరస్తు. దిన దినాభివృద్ధి ప్రాప్తిరస్తు. శ్రీ సత్యసాయి బాబా సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. మనోవాంఛాభీష్టఫల శివ బుద్ధ్యాత్మనా వా భక్తే స్వభావాత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. సర్వం శ్రీ సత్యసాయి బాబా పాదచరణారవిందార్పణమస్తు.
బ్రహ్మకర్మ సమాధినః అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యస్వినామధీతమస్తు మా.